మీకు గుర్తుండే ఉంటుంది సుగాలి ప్రీతి. పవన్ కళ్యాణ్ అయినటువంటి డిప్యూటీ సీఎం, అంటే డిప్యూటీ సీఎంగా నేను బాధ్యతలు నిర్వహించిన తర్వాత నేను హామీ హామీ ఇచ్చారు. అంటే నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏదైతే సమస్య ఉందో అది నేను తీరుస్తానంటూ కూడా హామీ ఇచ్చారు. అంటే ఇప్పుడు హామీ తీర్చకుండా ఆ మాటని గాలికి వదిలేశారు అంటూ కూడా వైసీపీ అయినటువంటి రోజా నగర్ నగర్ నియోజకవర్గానికి మాజీ మంత్రి ఆవిడ విమర్శించడం జరిగింది. అది నిజమా కాదా?
రోజా గురించి మాట్లాడుకోవాలంటే హాస్యాస్పదం వస్తుంది, మంచి జోక్ వేసుకోవచ్చు మనం ఎప్పుడు కూడా సరే. రోజా మాటలు ఎలా ఉంటాయంటే, తాగుబోతు రమేష్ మా ఊర్లో అగ్గిపెట్టి మచ్చా ఉంటాడు, ఇక్కడ మా ఇంటి మా ఊర్లో ఉంటాడు ఇక్కడ.
ఎవరు అగ్గిపెట్టి ఓకే.
వీళ్ళు రోజా ఎంత ఒక బ్యాచ్, వీళ్ళ మాటలు ఎవరు పట్టించుకోరు కానీ పక్కన పెట్టండి, వీళ్ళతో ఒక బ్యాచ్. ఈ బ్యాచ్ గురించి మనం తక్కువ తక్కువ పడితే మంచిది. వాళ్ళు ఎప్పుడు విమర్శలు చేసి పేమెంట్లు తీసుకునే బ్యాచ్ అవంతా, విమర్శలు చేసి పేమెంట్ తీసుకునే బ్యాచ్. వాళ్ళంతా కూడా పెయిడ్, డబ్బు కోసం రోడ్డుపైకి వచ్చి డ్యాన్స్లు వేయడము, డబ్బు కోసం మాట్లాడే బ్యాచ్ ఉంది ఇక్కడ. ఒక టీం ఉంది, అగ్గిపెట్టి మచ్చ, ఈ తాగుబోతు రమేష్ అని ఒక సినిమా ఆర్టిస్టు, ఈ చిన్న చిన్న ఆర్టిస్టులు ఉంటారు. ఏమో ఒక ఆర్టిస్టే, ఏమో అదృష్టం కొద్దీ ఏదో మినిస్టర్ అయిపోయి ఉంది కానీ ఆమె అంత సినిమాలు రాజకీయాలు ఉంటే అయిపోతుందా?
అంటే ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు కదా. Three times M L A, లేదు two times M L A, ఒక మంత్రి.
Two times M L A, మంత్రి చెప్తున్నా, క్యారెక్టర్ ఉండాలి. ఆయనకి వాళ్ళ పార్టీ దిక్కులేదు, ఆయనకి మా గురించి ఏం మాట్లాడుతుంది, ఆయనకి వాళ్ళ పార్టీలో దిక్కులేదు. ఆయనకి మా ఆయనకు ఒక జోక్ చెప్పను మీకు. రోజాకి ప్రతిపక్షాల పార్టీల శత్రువులు కన్నా వాళ్ళ పార్టీ శత్రువులు ఎక్కువ ఉన్నారు.
ఎందుకంటారు అట్లా?
నోటి దోల, నోటి దోల. నాకు నోటి దోల అంటారు అందరూ. నాకన్నా పెద్దమ్మ మా అవ్వ ఆయన అందుకే పెట్టింది నేను, నాకన్నా ఎక్కువ ఉంది ఆమె నోటి దోల. మాదన వేరు, ఆయనకి చాలా ఎక్కువ నోటి దోల ఉంది. ఆ నోటి దోల చాలా ఎఫెక్ట్ చాలా ఫ్యూచర్లో ఆమెకి. ఆమె వాళ్ళ పార్టీలో శత్రువులు ఎక్కువ ఉంటారు ఆమెకి. అందుకే ఆమె గురించి ఎక్కువ ఒకటే, ఆమె పవన్ కళ్యాణ్ విమర్శించకుండా ఉండే పని చేసుకుంటే కొంచెం వాల్యూస్ ఉంటాయి. మా నాయకుడిని మమ్మల్ని కానీ విమర్శిస్తే మాత్రం పూర్తిగా రాజకీయ సమాధి చేసేస్తాం.
అంటే హుకుం జారీ చేస్తా ఉన్నారా?
వార్నింగ్ అనుకోండి, రాజకీయ సమాధి చేస్తాం. పవన్ కళ్యాణ్ కానీ కానీ జన సైనికులు కానీ మాట్లాడితే మాత్రం రాజకీయ సమాధి చేస్తాం.